గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా మంగళగిరి టౌన్లో రిటైర్డ్ ఉన్నతాధికారి, కళాకారులు డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య ఈ నెల 16వ తేదీ శనివారం నుండి మీ గుమ్మం వద్దకే పుస్తకం అనే సంచార గ్రంథాలయం కాన్సెప్ట్ పరిచయం చేస్తున్నారు. ఈ మేరకు ఆయన సిటీ న్యూస్తో మాట్లాడారు.
మంగళగిరి సిటీ కేబుల్ ఛానల్ ప్రేక్షక మహాశయులకు, మంగళగిరి నగర ప్రజలకు నమస్సులు. మంగళగిరి నగర ప్రజలలో పుస్తకం చదవటం పట్ల ఆసక్తి కొనసాగించడానికి నా వంతు కర్తవ్యంగా మీ గుమ్మం వద్దకే పుస్తకం అనే నినాదంతో ఒక సంచార గ్రంథాలయాన్ని ఏర్పరిచాను. ఈ రోజు నుండి గ్రంథాలయ వారోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఈ డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య సంచార గ్రంథాలయాన్ని మంగళగిరిలో నవంబర్ 16వ తారీఖు 2024 శనివారం నాడు ప్రారంభిస్తున్నాం. వారంలో ఒకరోజు అంటే శనివారం, ప్రతి శనివారం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఈ గ్రంథాలయం పనిచేస్తుంది. ఈ గ్రంథాలయం ముఖ్యంగా గృహిణులకు, యువతకు, పిల్లలకు ఉపయుక్తంగా ఉంటుందని మేము భావిస్తున్నాం. మంగళగిరి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పుస్తకం చదివే అలవాటును పెంపొందించుకుంటారని ఆశిస్తున్నాను.